ప్రతి మనిషిలో వెన్నుముక లోపల డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి. ఈ నాడులను వెన్నుముకలు రక్షిస్తాయి. ఈ నాడులు కలిసే ప్రతి దగ్గర ఒక చక్రం ఉంటుంది. ఇలాంటివి మనిషి శరీరంలో ఏడు చక్రాలు ఉన్నాయి. అందులో మణిపూర చక్రం నాభి దగ్గర ఉంటుంది. ఈ మణిపూర చక్రంలో మధ్య భాగంలో ఒడ్డియాన పీఠం ఉంటుంది. మన అమ్మాయిలు నడుముకు పెట్టుకునే ఆభరణం పేరు కూడా అందుకే ఒడ్డియాణం, వాడుకలో వడ్డాణం అంటారు. ఏడు చక్రాలలో శక్తి ఏడు రూపాలలో నిక్షిప్తమై ఉంటుంది. వడిబియ్యం అంటే అమ్మాయి ఒడ్యాణ పీఠంలో ఉన్న శక్తికి ఒడ్యాణ పీఠంలో ఉండే రూపం పేరు మహాలక్ష్మి. వడిబియ్యం అంటే ఆడపిల్లలను మహాలక్ష్మి రూపంలో పూజించటం అన్నమాట. అలాగే పక్కనున్న భర్తను మహావిష్ణువులా భావించి సత్కారం చేయాలి. అమ్మలు చిన్నపిల్లలను ఒడిలో పెట్టుకొని కాపాడుకుంటూ ఉంటారు. ఒడి అంటేనే రక్షణ. వడిబియ్యం పోసే సమయంలో అమ్మాయిలను గమనిస్తే తెలుస్తుంది, వాళ్లకు తెలియకుండానే మహాలక్ష్మిగా మారిపోతారు. మహాలక్ష్మి మొదట లక్షణం రక్షించటం. బిడ్డను అల్లుడిని రక్షించమని తల్లిదండ్రులు చేసే మహాలక్ష్మి వ్రతమే వడిబియ్యం. ఒడిబియ్యంలో ఒక్క బియ్యమే కాకుండా అష్టైశ్వర్యాలతో పోస్తారు. ఇవన్నీ తమ బిడ్డను అష్టైశ్వర్యాలతో ఉంచాలని తల్లులు చేసే సంకల్ప పూజ మాత్రమే. సంతోషంతో ఆ మహాలక్ష్మి తన తల్లిగారి ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఐదు పిడికిళ్ల బియ్యం అమ్మవాళ్లకు ఇచ్చి దేవుణ్ణి ప్రార్థించి మహాద్వారానికి నూనె రాసి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అత్తారింటికి వెళ్తుంది. అక్కడ ఆడవాళ్లను పేరంటానికి పిలిచి అమ్మగారిచ్చిన సారెను ఊరంతా పంచుతుంది. వలసెల్లిపోయినా గట్టు కూలిపోయినా తల్లిగారి బియ్యం తన్నుకు రావాల్సిందే. ఐదేండ్లకోసారి సారె మళ్లాల్సిందే. పసుపు బువ్వ దావతుతో తాంబూలాలు ఇవ్వాల్సిందే. శ్రీమంతులకైనా నిరుపేదలకైనా ఒడి నిండా బియ్యం సంతానానికి ప్రతీక, సౌభాగ్యానికి కొనసాగింపు. భర్త అలిగితే తొడమీదనే బట్టలు పెట్టుకొచ్చుకునే తెగింపు. ఆడబిడ్డలందరికీ అతిపెద్ద సామాజిక గౌరవం. ఐదు సేర్లు, ఐదు దోసిళ్ళు, ఐదు పిడికిళ్ళు, ఐదు చారల బియ్యం, ఐదు తమలపాకులు, ఐదు పోకలు, ఐదు పసుపు కొమ్ములు, ఐదు ఎల్లిగడ్డలు, ఐదు ఖర్జూరాలు, ఐదు దానిమ్మలు, రూపాయి బిళ్ళలైదు, పంచశిలా ఒప్పందంలా పంచభూతాల కలయికల ఐదుగురు ముత్తైదువులు పసుపు కుంకుమలతో అలంకరణ. బియ్యం పడిపోతే బతుకే కూలినట్లు విచారం. గోదావరి వంతెన కూలి రాజ్య కిరీటం ముక్కలైనట్లు అవమానం. ఏ కార్యంలోనూ బొట్టు పెట్టనీయరు, మందలో కలవనివ్వరు. పందిరి గుంజ పట్టుకొని పండ్లికిలించాల్సిందే. చెరువు నిండితే ఊరికెంత సంబరమో బిడ్డకు ఒడి నింపితే తల్లికంత ఆనందం. అన్నా చెల్లెండ్లు, అక్కా తమ్ముండ్లు అనురాగాలు అనుబంధాల్ని దుసరితీగ సిబ్బిలా తరతరాలుగా ముడేసే ఒడిబియ్యం తెలుగు సంస్కృతికే మకుటం.